పుట్టుకతోనే చెవిటి మూగ అయినప్పటికీ తన కళ్లతోనే చక్కని నటన ప్రదర్శిస్తూ గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ అభినయ పుట్టింది, పెరిగింది అంతా చెన్నైలోనే. అయితే ఈ నటి శంభో శివశంభో, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వంటి తెలుగు హిట్ చిత్రాలతో టాలీవుడ్ లో కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఇటీవల ఈ యాక్ట్రెస్ యొక్క తల్లి సడన్ గా చనిపోవడంతో ఆమె ఆ బ్యాడ్ న్యూస్ ను తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తూ ఆమె తల్లి గురించి ఇలా చెప్పుకొచ్చింది. అమ్మా, నువ్వు లేవనే విషయాన్ని నమ్మలేకపోతున్నాను. నువ్వు అకస్మాత్తుగా మమ్మల్ని వదిలేసి ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోతావనుకోలేదు. తాతగారిలాగానే నువ్వు రిక్షాలో మరణించడం ఎంతో యాదృశ్చికంగా ఉంది. నువ్వు లేకపోతే నేను ఇంత సాధించేదాన్ని కాదు. ప్రతి విషయంలోనూ నన్ను ముందుండి నడిపించావు. ఇప్పుడిక ఆ బాధ్యత ఎవరు తీసుకుంటారు? మళ్లీ జన్మంటూ ఉంటే నీకే కూతురుగా పుట్టాలని కోరుకుంటున్నా. రెస్ట్ ఫర్ ఎవర్ అమ్మా అంటూ ఎమోషనల్ గా పోస్ట్ పెట్టారు. దీంతో ఆమె అభిమానులు ఆమెకు ధైర్యం చెప్తూ ఆ పోస్ట్ కింద కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఈ నటి తండ్రి కూడా తెలుగు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించేవారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.